హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? నేను రీసెంట్గా మన వాట్సాప్ కమ్యూనిటీలో లక్కీ డ్రా గురించి ఒక పోల్ కండక్ట్ చేశాను. సో చాలామంది ఏం చెప్తున్నారంటే ఆ పోల్కి, అన్న మీరు కూడా లక్కీ డ్రా కండక్ట్ చేయండి, మేము పార్టిసిపేట్ చేస్తాము అని. ఎందుకంటే రీసెంట్ డేస్లో ఇన్స్టాగ్రామ్లో లక్కీ డ్రాల గోల మోత మోగిపోతుంది. బైకులని, కార్లని, డబ్బులని, ఇలా లక్కీ డ్రాలు ఇన్స్టాగ్రామ్లో మోత మోగిపోతుంది అనమాట. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, లక్కీ డ్రా అనేది ఎలా ఉండాలంటే, మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ పర్చేస్ చేసినప్పుడు, ఉదాహరణకి మనం ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాం, రైట్? ఆ షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ ఒక 5,000 1,000 రూపాయలు పెట్టి మనం బట్టలు ఏవో కొనుక్కున్నాం, షాపింగ్ మాల్ చేసాం, షాపింగ్ మాల్లో షాపింగ్ చేసాం. షాపింగ్ చేయడం ద్వారా వాళ్ళు మనకు ఒక కూపన్ ఇచ్చారు. ఓకే, ఆ కూపన్స్ అన్ని వాళ్ళు ఒక లక్కీ డ్రా తీశారు. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి సమ్ ఐటమ్స్ కానీ, లేదా క్యాష్ బ్యాక్ కానీ, మనీ బ్యాక్ కానీ ఇలా ఇవ్వడం జరుగుతుంది. అదేంటి అంటే వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్లో నుంచి తీసి, ఉదాహరణకి ఆ షాపింగ్ మాల్కి ఒక 10 lakhs business అయింది అనుకుందాం, ఒక 10 lakhs profit వచ్చింది అనుకుందాం. ఆ వచ్చిన 10 lakhs ప్రాఫిట్లో నుంచి ఒక 1 lakh rupees అనేది కస్టమర్స్కి గివ్ అవే కానీ లక్కీ డ్రా రూపంలో కానీ ఇవ్వచ్చు. ఎందుకంటే కస్టమర్ ఆయన పెట్టిన డబ్బులకి ప్రోడక్ట్ని కొనుక్కుంటే తనకు వచ్చిన లాభంలో నుంచి డబ్బులు కొంత తీసి ఉన్న ప్రజలకి, అది ఎవరెవరైతే వాళ్ళ దగ్గర షాపింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ లక్కీ డ్రా కనెక్ట్ చేసి, షాపింగ్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఒక కూపన్ ఇచ్చి, ఆ కూపన్ ద్వారా విన్ అయిన వాళ్ళకి డబ్బులు కానీ ప్రోడక్ట్స్ కానీ ఇవ్వడం అనేది 100% లీగల్ అండ్ 100% సేఫ్ అనమాట. ఎందుకంటే కస్టమర్ పెట్టిన డబ్బులు కస్టమర్కి వచ్చేస్తున్నాయి కాబట్టి ప్రొడక్ట్ రూపంలో. కానీ రీసెంట్ డేస్లో ఏం జరుగుతుందంటే, ఉదాహరణకి నా దగ్గర ఒక బైకో కారో ఉంది ఎగ్జాంపుల్గా. నేను దాన్ని ఒక 50,000కు 1,00,000 రూపాయలుగా కొన్నాను సెకండ్ హ్యాండ్లకి. నేను దాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఈ కార్ని లక్కీ డ్రాలో మీలో కొంతమందికి ఇస్తున్నాను, జస్ట్ 200 రూపీస్ పే చేయండి, మీ లక్ ఏంటో తెలుసుకోండి అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ కండక్ట్ చేశాను. సో దానివల్ల ఏం జరుగుతుందంటే ఫాలోవర్స్ 200 రూపాయలు కదా, వస్తే 50,000 కారు, పోతే 200 రూపాయలు, వస్తే 10 లక్షల కారు, పోతే 500 రూపాయలు అని చెప్పేసి చాలామంది ఈ లక్కీ డ్రాలకి అలవాటు పడి అక్కడ ఏం జరుగుతుందంటే ఒక 1000 మంది పే చేశారు అనుకుందాం ఎగ్జాంపుల్గా, ఒక్కొక్క పర్సన్ ఒక 200 రూపాయలు పే చేస్తే ఒక 2 లక్షలు అయింది ఎగ్జాంపుల్గా. 2 లక్షలు అయితే 1 లక్ష రూపాయలు పెట్టి కారు కొని సెకండ్ హ్యాండ్ది ఒక పర్సన్కి ఇచ్చేస్తున్నారు. 1 లక్ష రూపాయలు వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. ఎవరైతే లక్కీ డ్రా కనెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. మరి పంపించినటువంటి 1000 మందిలో ఒక్కరికే వస్తుంది, మరి మిగతా 999 మందికి వాళ్ళ మనీ లాసే కదా. రీసెంట్గా హైదరాబాద్లో దీనికి సంబంధించి కొన్ని దగ్గరలో కేసులు అయినాయి, లక్కీ డ్రాలు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయడం అంతా జరిగిందనమాట. బట్ నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నాను ఈ వీడియో ద్వారా అంటే, సో మనం కూడా లక్కీ డ్రా కనెక్ట్ చేద్దాం. ఓకే, మనం ఎలా కనెక్ట్ చేద్దాం అంటే 1 lakh నుంచి 10 lakhs rupees వరకు మనం ప్రైజ్ మనీ మాత్రం కనెక్ట్ చేద్దాం. కానీ మీరు పెట్టిన డబ్బులకి మీకు ప్రొడక్ట్ వచ్చేస్తుంది. సో మీరు కనుక 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు గెలుచుకోవాలంటే మన లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి, ఆ ప్రోడక్ట్ వల్ల మీకు లాభం ఏంటి? ఇక్కడ మీకు ఓన్లీ మనీ మాత్రం ట్రాన్సాక్షన్ జరగట్లేదు. మీరు కనీసం 100 రూపాయల నుంచి 1000 రూపాయలు, 2000 దాకా మా దగ్గర ప్రొడక్ట్స్ ఉంటాయి. ఆ ప్రొడక్ట్స్ ఏంటంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో డిస్ప్లే చేస్తాను. పర్టికులర్గా గివ్ అవే గురించి నేను మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో మన యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో కొట్టండి. మనం రీసెంట్గా స్టార్ట్ చేసాం ఇన్స్టాగ్రామ్ని, ఆ ఐడిని మీరు ఫాలో కొట్టండి. ఫాలో కొడితే మీకు ఇన్స్టాగ్రామ్లో మీకు అప్డేట్ వస్తుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ప్రొవైడ్ చేస్తాం. సో గైస్, గివ్ అవేస్ కోసం, లక్కీ డ్రాస్ కోసం స్కామ్ల బారిన పడకండి. రైట్, మన అందరి లక్కీ తెలుసుకుందాం. మీలో కొంతమందికి 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు గెలుచుకునే అవకాశాన్ని కల్పిద్దాం. అది కూడా కంపెనీకి వచ్చిన ప్రాఫిట్లో నుంచి తీసి తప్ప మీ పాకెట్లో నుంచి డబ్బులు తీసి కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయడానికి? ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు నేను పెట్టేటువంటి ఏదైతే లక్కీ డ్రా ఉందో మనం కొన్ని ప్రొడక్ట్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. సో అది జెన్యున్గా అందరికీ యూజ్ అవుతాయి. సో మినిమం 100 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా ఉంటాయి ప్రొడక్ట్స్ కాస్ట్ అనేది. మీరు ఏ ప్రోడక్ట్ అయినా పర్చేస్ చేయొచ్చు. పర్చేస్ చేసిన దాన్ని బట్టి మీకు ఒక కూపన్ ఇస్తాము. ఆ కూపన్ లేదా దాన్ని మేము లక్కీ డ్రా రూపంలో 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల వరకు మీరు గెలుచుకునే అవకాశాన్ని అయితే మేము కల్పిస్తున్నాము. సో కంప్లీట్గా లక్కీ డ్రా గురించి పూర్తిగా వివరాలు కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలో కొట్టండి. సో నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే గైస్, సో స్కామ్ ఏదో, లీగల్ ఏదో, స్కామ్ గివ్వేస్ ఏవో, స్కామ్ లక్కీ డ్రాస్ ఏవో, జెన్యున్ లక్కీ డ్రాస్ ఏవో మీకు అర్థమైంది అనుకుంటా ఇప్పటికే. సో ఇప్పుడు అసలే మనకు ఫెస్టివల్ వస్తుంది, షాపింగ్స్ చాలా జరుగుతాయి. మన ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా మీరు 5,000 షాపింగ్ చేయండి, కుక్కర్ గెలుచుకోండి, 10,000 షాపింగ్ చేయండి, లేకపోతే పలానా టీవీ గెలుచుకోండి అని చెప్పేసి లక్కీ డ్రాస్ పెడతానే ఉంటారు. సో అది 200% లీగల్. కానీ మన అందరి డబ్బులు కలెక్ట్ చేసి ఒకటికి ఇవ్వడం అనేది స్కామ్. ఏమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటో. All the best. And for more videos like this, please do subscribe to our channel. Thank you.